ఏ పోనీ. ఎవరు రాశాడు?
శ్రావణి ఎవరు?
వాళ్ళ అమ్మ కూతురు.
వాళ్ళ అమ్మ కూతురు ఎవరు?
వాళ్ళ అమ్మకు పుట్టిన కూతురు.
ఏడా ఇల్లు?
ఆ జోబులో, ఆ జోబులో.
ఏ నువ్వు మీ అత్త.
ఇగో మరి వీడియో ఎందుకు తెస్తున్నారు? వీడియో ఎందుకు తెస్తున్నారు?
హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ప్రాంక్ వీడియో అయితే చేశామన్నమాట. ఫెస్టివల్కి విజయవాడ నుంచి మా వదిన వాళ్ళు అయితే వచ్చారు. మా అల్లుడి పైన అయితే ప్రాంక్ చేశాము. ఏం జరిగిందో మీరే చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో బాగుంటుంది. వాడు వర్క్ రాసుకోవడానికని బుక్ అయితే తీసుకొచ్చాడు. రాసుకుంటుంటే థమ్స్అప్ తీసుకురమ్మని బయటికి పంపించాను. వాడు వచ్చేలోపు మా వారైతే ఒక లవ్ లెటర్ అయితే రాశారు. చదువు.
Prema Lekha. Vicky, I love you. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నిన్ను చాలా రోజులుగా ఫాలో అవుతున్నాను. నువ్వు చాలా అందంగా ఉంటావు. నీ హెయిర్ చాలా బాగుంటుంది. నేను నిన్ను రోజు చూస్తూ ఉంటాను, కానీ నువ్వు నన్ను అసలు పట్టించుకోవు. విక్కీ, నేను నీతో చాలా మాట్లాడాలి, కానీ మీ అక్క ఎప్పుడు నీ పక్కనే ఉండిద్ది. మనం 23/1/2025న నీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. నేను నీకు ఇష్టం అనుకుంటే నువ్వు అంబేద్కర్ బొమ్మ దగ్గరికి ఈవినింగ్ 6కి రా, ప్లీజ్ రా.
అయ్యా.
నీకోసం నేను 1000 కళ్ళతో వెయిట్ చేస్తాను.
అమ్మా,
ఇట్లు నీ ప్రేయసి శ్రావణి. పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఇదే మన ఇద్దరు లవ్వు.
పూజ కోసం.
విక్కీ. 1947 మనకు స్వాతంత్రం వచ్చింది ఎంత నిజమో, షాజహాన్ తన ప్రేమ కోసం తాజ్మహల్ కట్టించింది ఎంత నిజమో, నేను నిన్ను ప్రేమిస్తున్నది అంతే నిజం విక్కీ.
అయ్యా డార్లింగ్ అని రాశాడయ్యా.
Sorry.
Love you.
Vicky, love you baby అని పెట్టా.
బా, what ending, what ending.
ఏది Viewers కూడా చూపించు నీ ప్రేమ లేక.
ఏ ఇది షాంపులే.
అమ్మా ఇంకా రాత్రాడమ్మా.
వెళ్ళే వెళ్ళే. ఓకే, హాయ్ చెప్పు.
హాయ్.
థమ్స్అప్ మొత్తం నాకే, నేను ఒక్కదాన్ని తాగుతా, ఎవ్వరికి
గుండు పగలు కొడతా. ఇది
తెలుసా?
తెలీదు.
అరే గ్లాసులు ఉండాలిరా నా కాడ.
ఎన్ని మామా?
ఎలాగ పడ్డది? ఏంటిది?
ఏది? ఏదయ్యా?
ఎవరు?
చూపి అయ్యా, అదే చూపి.
లవ్ లెటర్
అదే అయ్యా, చూపి అయ్యా.
ఇదిగో.
మీరు రాసం చేయనక్కర్లా, మాకు తెలుసు.
ఏం రా నువ్వు చూసి మాకు చూపించావా, మేము రాసామా?
ఆ పిల్లకాయ బుక్ ఉంది.
ఒకసారి పట్టుకో.
నేనే చూసా.
ఒకసారి ఇటు ఒకసారి, ఇటు ఒకసారి, ఇటు.
అక్క ఇట్రా అక్క.
అదే చూద్దాం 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 చూద్దాం, పర్లేదు పర్లేదు, ఒకసారి ఇటు.
అక్క
చదివి వినిపి. సరే చదివి వినిపి, నువ్వే చదివి వినిపి.
అక్క ఇట్రా.
నువ్వే చదివి వినిపి.
అమ్మా విక్కీ గారి బుక్ లో లవ్ లెటర్లు దొరుకుతుంది అమ్మా.
మీరు
ఏ నిజంగా మన చూసి చూపించింది.
వాడికి పోయి వాడికి వాడికి
నాటకాలు చేయకు, మాకేం పని, మేమెందుకు రాస్తాం?
అంత చేయనక్కర్లా, నీ యాక్టింగ్ అక్కర్లా, మా తెలుసులే.
మా ఉండువే పోస్తున్నాను.
రా ఇట్రా వెళ్ళరా
రామా సరే,
రా, పని పడింది రా నీతో.
నేనంటా లవ్ లెటర్ రాశాను, దా వినిపిస్తాను.
ఇక్కి గాడి నోట్స్ లో మొత్తం వెతుకుతుంటే లవ్ లెటర్ తగిలింది వెనక
లవ్ లెటర్
అదే రా వినిపిస్తాను, ఇట్రా ఇట్రా.
ఎట్రా నిజం జోక్ కాదు.
అత్త చూసి చెప్పింది.
ఇది పిల్ల ఈడు అసైన్మెంట్ రాస్తుంటే స్టార్టింగ్ లో ఏమేమని చూద్దాం వెనక నువ్వు
నా రైటింగ్ ఎలా ఉండిద్దో నేను చూపిస్తా. తెలుగు రైటింగ్,
ఏది నేను చెబుతాను,
నువ్వు రాయలా,
తెలుగు రైటింగ్ ఎలా ఉందో చూపిస్తా నేను. అసలు నా బుక్లో ఎవరితో
నేను చూపిస్తాను ఇటు,
నువ్వు ఇట్రా చూద్దాం,
రాపించుకోను.
నేను చెప్తాను ఇటీరా.
నువ్వు ఇట్రా చూద్దాం.
నువ్వు ఇట్రామా, నన్ను ఇచ్చేస్తున్నా నువ్వు.
ఉండమా ఉండమా ఉండమా, పురుగుంది.
ఇంకా చెప్పు.
విక్కీ I love you, నువ్వంటే నాకు ఇష్టం. అబ్బా
ఇంకా ఇంకా చెప్పు.
ఇదిగోరా
నేను నిన్ను చాలా రోజులుగా ఫాలో అవుతున్నాను, నువ్వు చాలా
ఇంకా
అత్త
అందంగా ఉంటావు,
ఇంకా నేను ఆల్ ఇండియా అందగాని తెలీదా, మొన్నే అవార్డు వచ్చింది.
నీ హెయిర్ చాలా బాగుంటుంది,
ఈ బొచ్చులో కటింగ్ ఒకటి, అది బాగుంటుంది మళ్ళీ.
నేను రోజు చూస్తూ ఉంటాను, కానీ నువ్వు నన్ను అసలు పట్టించుకోవు స్కూల్లో అంట.
వాళ్ళు ఎవరైనా పట్టించుకోవాలి అసలు.
ఏయ్ ఏ
శ్రావణి ఎవర్రా?
ఏమో సరే ఆగు.
ఆగు విక్కీ, నేను నీతో చాలా మాట్లాడాలి, కానీ మీ అక్క ఎప్పుడు నీ పక్కనే ఉండిద్ది. ఏ అసలు చూసినావా ఆడికంటున్నా?
ఇది పెద్ద బొంగు. ఏమన్నా పక్కన నుండి స్కూల్లో వచ్చి నాతో మాట్లాడమంటే మాట్లాడదు బొంగు.
మనం 23వ తారీఖు 1వ నెల 2025 అంటే ఈ తారీఖు ఎంత?
13 అనుకుంటా.
15 ఇవాళ. 23వ తారీఖు నీతో మాట్లాడాలనుకుంటున్నాను.
ఇదిగోమ్మా అత్తకి.
ఇంకా
నీకు నేను ఇష్టం అనుకుంటే నువ్వు అంబేద్కర్ బొమ్మ దగ్గరకి ఈవినింగ్ 6కి రా, ప్లీజ్ రా, నేను నీ కోసం 1000 కళ్ళతో వెయిట్ చేస్తాను.
ఇంకా ఇంకా ఇంకా
ఓయ్యా
ఇంకా
విక్కీ, నీ కోసం నా మనసులో ఉన్నది కవితలో చెప్తాను.
ఇంకా
ఇట్లు నీ ప్రేయసి శ్రావణి.
ఇంకా
కవిత అంట చూడకు. పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు,
గూగుల్లో ఎతికావు నువ్వు, దొరికి గూగుల్లో ఎతికావు, గూగుల్లో ఎతికావు, దొరికింది రాజావు.
ఇదే మన ఇద్దరు లవ్వు. విక్కీగాడికి దొరికింది పో. ఇదిగో
1947లో
1947 మనకు స్వాతంత్రం వచ్చింది ఎంత నిజమో, షాజహాన్ తన ప్రేమ కోసం తాజ్ మహల్ కట్టించింది ఎంత నిజమో, నేను నిన్ను ప్రేమిస్తుంది అంతే నిజం విక్కీ.
షాజహాన్.
ఇట్లు లవ్ you baby.
ఇంకా
అయిపోయింది.
ఎవరి శ్రావణి మాకు తెలియాలి.
ఎవర్రా ఎవర్రా?
మీరు రాసిన చెప్పాలండి.
వర్షిణి
రాదు.
కట్ చేయ మాకు ఏం
ఏ ఇల్లేంది? ఇది ఇది వస్తుంది.
అరే గూట్లే
వర్షిణి
చూసిన అక్క ఏంది వాడు ఏం చర్యలు ఏం తీసుకోవా?
ఆగి ఇప్పుడు నేను తీస్తా.
అమ్మకి ఐదా
దంసం తాగరమ్మా,
తాగిద్ది.
దంసం
ఆగు ఆగు, చూద్దాం చూద్దాం చూద్దాం, ఆగు.
పట్టుకో.
మీరు ఆ కవితలన్నీ గూగుల్లో పెట్టారు. నా రైటింగ్ కాదు అది.
అవే.
నా బుక్ లో, నా తెలుగు బుక్ లో ఏమి ఉండదు అసలు. ఖాళీ పేజీ మొత్తం ఖాళీలే.
వద్దులే, ఆయన సీరియస్ అవుతుంది.
ఏంద్రా, ఏం మాట్లాడు, ఏం సైలెంట్ ఉంటావు?
ఏంది ఆ లెటర్ గురించి ఏం చెప్పు.
ఏ, పోనీ.
అసలు ఆ లెటర్
అరే వాడు మెంటలోడు ఏమంటాడు వాడికే తెలియదు, ఎందుకు వాడితో?
ఆ లెటర్ ఏంది? ఎవరు రాశారు?
ఎవరు రాశాడు?
శ్రావణి ఎవరు?
వాళ్ళ అమ్మ కూతురు.
వాళ్ళ అమ్మ కూతురు ఎవరు?
వాళ్ళ అమ్మకు పుట్టిన కూతురు.
ఏడాళ్ళు ఇల్లు?
ఆ జోబులో.
ఏ.
నా జోబులో. మీరు రాశారు ఆ విషయం నాకు తెలుసు. పొంగు.
ఏ, సరే సరే, జోక్స్ కాదు, మేము రాస్తే అన్నట్టు కాదు నీకు చెప్పు.
ఆ పిల్ల నువ్వు మీ అత్త.
ఇగో, మరి వీడియో ఎందుకు చేస్తున్నారు?
జోక్స్ కాదు.
వీడియో ఎందుకు చేస్తున్నారు అది చెప్పండి. వీడియో ఎందుకు చేస్తున్నారు?
వీడేం చేస్తుంది ఆ పిల్ల?
ఇప్పుడు వీడియో తీయాలిగా.
ఆ పిల్ల వరకు షూట్ చేసుకుంటుంది.
షూట్ చేసుకుంటుంది. మరి ఇది కూడా ఊరికి రాశారుగా మీరే మరి.
అయ్యా, ఇంత కవితలు మేము సృష్టిలేమయ్యా.
అమ్మా.
1917లో స్వాతంత్రం, షాజహాన్, తాజ్ మహల్.
ఇగో.
ఎంతకీ శ్రావణి ఎవరు చెప్పు.
ఎంత ఎంత కవితలు మీరు సృష్టించలేరు, గూగుల్ కి సృష్టించింది మీరు కొట్టుకొని రాసుకున్నారు.
సరే, శ్రావణి ఎవరు?
ఎవరు నువ్వు?
నేను ఎవరైతే
వాడు జిమ్ కాడా?
సరే, ఇవన్నీ కాదు, శ్రావణి ఎవరు?
మాది ఎవరు?
అరే జిమ్ దమ్మా.
జిమ్ ఎవరు?
వాచ్ వచ్చినట్టే నీకు ఇంకా.
కెమెరా తెచ్చావా? మరి ఎందుకు ఇప్పుడు?
నాకు కావాలి.
మీరు ఇందాక
2000 తీసుకోమ్మా.
అరే ఏడుస్తున్నావా?
నేను ఎందుకు ఎడతా?
అరే చెప్పురా.
షబ్బా మామ, నాకు నోట్లో ఏది పడితే అది వచ్చేస్తుంది.
ఎర్రా.
పగల కొట్టుకున్నావు, నాకైతే సంబంధం లేదు.
ఏది ఎర్రా, ఏది?
నేనైతే నీకు పగల కొట్టుకున్నాను ఇచ్చా, నాకైతే సంబంధమే లేదు. చూసుకో.
ఆడ పగిలిందా?
అదిగో చూసుకో, నేనైతే పగల కొట్టకుండా ఇచ్చాను నీకు.
ఇది ఇక్కడ పైన ఎడ్జ్ స్టార్ట్ అయింది, ఇదిగో.
రే విక్కీ, ఏంది?
చూపిస్తున్నా.
నీ మీద
ఏందత్తా?
చేస్తావు? నా మీద చేస్తావు?
ఏంది వ్యవహారం?
ఏంటి ఎవరు చెప్పు, ఏంటి మా ఏం మాట్లాడావు? నా మీదకైతే వస్తావా?
ఎవరు రాశారు? ఎవరు రాశారు?
ఒక్కసారి ఫోన్ ఇటు. ఏం లేదు, ఏం లేదు, చూపిస్తా అమ్మ.
అరే నువ్వు తాగినావా?
ఎవరో చూపిస్తా పర్లా.
అరే లేవా థమ్స్అప్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఒక దివ్య.
తాగలేదమ్మా. శరణ్య, అమ్మాయి కొంచెం పోయమ్మా, ఫ్రిడ్జ్ లో పెట్టా చూడు.
ఫోన్
మామా మరి అంత ఫుల్ ఉండకూడదు.
5 minutes.
పోయి పో, ఆ పిల్లకి పోయి. అరే ఒరే శ్రావణి అంటే ఎవర్రా?
నాకైతే వాళ్ళ అమ్మ కూతురు అత్త.
వాళ్ళు ఆడేగా.
అరే.
ఎలా?
ఏ నాది నువ్వు
ఏ ఆడ చెప్పయ్యా.
అవునండి రాదారా.
అమ్మా కాదు, చెప్పేది విను. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే లాస్ట్ లో అందరు ప్రాంక్ అంటారు, అయిపోయింది నాకు తెలుసు, మేము ఇన్ని చేసాం, ఓకేనా?
ప్రాంక్ చేస్తున్నారు.
ఏంట్రా?
సరే మా నాన్న ఫోన్ చెయ్యి, చెయ్యి. ఏ నీకు
ఏ వాడు ఎదురుపోతుడు.
భాష బాబు చెయ్యి.
అయ్యా మామ వద్దు.
ఏం కాదులే. స్పీకర్ పెట్టు.
కాదు కట్టాడు, మేము చూసేలే. సరే చూడు, నేను మాట్లాడతా.
హలో, ఏ ఆగు.
నేను మాట్లాడతా ఏమో.
ఆడవా?
జోబులో.
పార్టీయా?
కాదు పార్టీ.
ఇది పిల్లలు శ్రావణి అంట స్వామి, లెవెల్ రాసింది.
ఫోటో పెట్టు, తీసి ఫోటో పెట్టు, పెట్టు ఫోటో పెట్టు.
నేను ఆగు, నిజంగా పెడతా ఉంటా.
పెట్టు. భయమా? ఏమా భయపడేదేంటి? పెట్టు, నీకోసం ఇస్త్రీ చేసిస్తా, పెట్టు. పెట్టు పెట్టు పెట్టు.
మామా
పెట్టు. అది పెట్టు.
పెట్టేది పెట్టేదే.
పెట్టు పర్లా.
శ్రావణి అనే అమ్మాయి.
ఒకసారి ఇటు.
శ్రావణి అనే అమ్మాయి అంటే ఎవరో చెప్పట్లేదు, సో అయిపోయింది.
అవలా ఇంకా మీరు ప్రాంక్ అంటారు, నాకు ఈ విషయం తెలుసు. మా నాన్న ఫోన్ చేసి చెప్తా నేను.
ఏ నువ్వు నాటకాలు చేయక ప్రాంక్.
ఫోన్ చేస్తాను, నీ పని చెప్తా.
ఏదేనా?
ఏంది బావా?
హలో.
ఏయ్
ఛార్జింగ్ లేదు.
మా నాన్నతో మాట్లాడు. హలో.
స్పీకర్ పెట్టరా.
వద్దు. డాడీ, ఇది చూడు డాడీ, లెటర్ రాసి ఇసుకిస్తున్నా నన్ను. పెద్ద మాకు ఫోన్ చేయి.